రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆధ్వర్యంలో బాలికలకు గర్భాశయ క్యాన్సర్ రాకుండా టీకాలు వేయనున్నారు. ఓ రిపోర్ట్. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నుంచి బాలికలను రక్షించే ఉద్దేశంతో రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆధ్వర్యంలో ఉచితంగా హెచ్పివి టీకాలు వేయనున్నట్లు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అధ్యక్షులు శెట్టి రామకృష్ణ తెలిపారు. శనివారం వడ్డేశ్వరం దీపక ప్రాంగణంలో బ్రోచర్స్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శెట్టి రామకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వ, మున్సిపల్, ఎయిడెడ్, జిల్లా పరిషత్ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాల లోపు బాలికలకు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నుంచి రక్షణ కల్పించే క్వాడ్రివాలెంట్ హెచ్పివి టీకాలను రెండు వేల ఇరవై ఆరు జనవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో ఒకరోజు ఉచితంగా వేయనున్నట్లు తెలిపారు. సుమారు వెయ్యి మందికి పైగా బాలికలకు టీకా వేయనున్నట్లు తెలిపారు. ప్రాజెక్టు చైర్మన్ జంగాల వెంకటేష్ మాట్లాడుతూ ప్రపంచ ఆరోగ్య సంస్థ సర్వే ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ప్రతి తొమ్మిది నిమిషాలకు ఒక మహిళ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ కారణంగా ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు. ఈ ప్రమాదకర వ్యాధి నివారణకు రెండు మోతాదులుగా హెచ్పివి టీకాను తీసుకోవాలని అన్నారు. సుమారు యాభై లక్షల రూపాయల వ్యయంతో తల్లిదండ్రుల అనుమతితో పూర్తిగా ఉచితంగా రోటరీ ఆధ్వర్యంలో అందిస్తున్నట్లు తెలిపారు. ప్రముఖ క్యాన్సర్ నిపుణులు, అనుభవజ్ఞులైన వైద్యులు, నర్సుల పర్యవేక్షణలో టీకా కార్యక్రమం చేపట్టనున్నట్లు తెలిపారు. తల్లిదండ్రులు ఈ అంశంపై అవగాహన పెంచుకుని తమ పిల్లలను ప్రాణాంతక వ్యాధి నుంచి కాపాడుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో Rotary Club of Tadepalli past president Munnangi Vivekanandareddy, president elect Katragadda Sivannarayana, board సభ్యులు శెట్టి కేశవరావు, పలగాని శ్రీకాంత్, ఉండేల చంద్ర ఓబుల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆధ్వర్యంలో ఏదైతే రోటరీ క్లబ్ ఇంటర్నేషనల్లో అనుబంధ సంస్థ అయినటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆధ్వర్యంలో ప్రాజెక్ట్ శక్తి పేరు మీద ఏదైతే తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాలు ఉన్న వయసు గల ఆడపిల్లలకి సర్వైకల్ క్యాన్సర్ రాకుండా నివారణ, అంటే ముందస్తుగా prevention of cervical cancer vaccine అనే దాన్ని ఈరోజు ఉచితంగా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ద్వారా అందించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా మనం గమనించినట్లయితే దేశం మొత్తం మీద సగటున కోటికి పైగా కేసులు సంవత్సరానికి ఈ సర్వైకల్ క్యాన్సర్ బారిన పడుతున్నట్టు గణాంకాలు చెప్తున్నాయి. అందులో భాగంగా ముఖ్యంగా ఏంటంటే మనం మరణాల సంఖ్య చూసినట్లయితే దాదాపు ప్రతి తొమ్మిది నిమిషాలకి ఒకళ్ళు ఈ బారి నుండి బాధింపబడటం కానీ లేకపోతే మరణించడం కానీ జరుగుతుంది. సో ఇంత ప్రతిష్టాత్మకమైన అంటే ఇంత మహమ్మారిని అన్ని క్యాన్సర్లు కనుక మనం గమనించినట్లయితే ఏ క్యాన్సర్కి వ్యాక్సిన్ ఉండదు. కాకపోతే ఈ గర్భాశయ ఏదైతే సర్వైకల్ క్యాన్సర్కి మాత్రం వ్యాక్సిన్ ఉంది. ఎందుకంటే ఈ క్యాన్సర్ రావటానికి గల ముఖ్యమైన కారణం ఒక వైరస్ ద్వారా ఈ క్యాన్సర్ రావటం. అదే H P V virus, human papilloma virus అనే దాని ద్వారా ఎక్కువగా ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఆడపిల్లల్లో కానీ మహిళల్లో కానీ రావటం గమనించాం. సో అందుకనే ఆ క్యాన్సర్కి విరుగుడుగా ఎప్పుడో చానాల క్రితం ఈ వ్యాక్సిన్ని కనుగొంటాం. చాలా మెట్రోస్లో చాలామంది అవగాహన కలిగి ఉండి ఈ వ్యాక్సిన్ని వేయించుకోవటం జరుగుతుంది. కానీ దురదృష్టవశాత్తు చాలామందిలో అవగాహన లేకపోవటం వల్ల ఈ వ్యాక్సిన్ని, అలాగే ఈ వ్యాక్సిన్ యొక్క ధర కూడా దీన్ని వేయించుకోకపోవటం ఒక కారణంగా మనం గణాంకాల్లో చూస్తే అర్థమవుతుంది. అయితే ఈ వ్యాక్సిన్ యొక్క రేటు ఒక రెండు డోసులుగా తీసుకుంటారు. మొదటి డోసు రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే రెండో డోసు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు. అంటే ఒక్కొక్క డోసు వచ్చేసరికి ఐదు వేల రూపాయలు, రెండు డోసులు కలిపి ఐదు వేల రూపాయలు. అంటే ఉచితమైన వ్యాక్సిన్ ఒక్కొక్కరికి అందించడం జరుగుతుంది. ఏదైతే ఒక మహిళ కానీ ఆడపిల్ల కానీ తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ఈ వ్యాక్సిన్ ఈ జనవరి పదో తారీఖు లోపల ఒక డేట్ మేము అనౌన్స్ చేస్తాం. ఆ డేట్ అనౌన్స్ చేసే రోజు మొదటి డోసు తీసుకుంటారు. అలాగే మూడు నెలల తర్వాత మేమే ఫాలో అప్ చేసి మళ్ళీ రెండో డోస్కి వాళ్ళని పిలవడం జరుగుతుంది. ఆ రెండో డోసు కూడా వేయటంతో అంతటితో సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ ప్రోగ్రాము ఆ యొక్క మహిళకు కానీ లేకపోతే ఆడపిల్లకు కానీ పూర్తవుతుందని తెలుసు తెలియజేస్తున్నాము. అయితే ఇందులో ముఖ్యంగా ప్రాసెస్ వచ్చేసరికి ఏంటంటే కాలం సమయం బాగా పరిమితిగా ఉండటం వల్ల డిసెంబర్ ముప్పై ఒకటి లోపల ఎవరైతే ఈ తాడేపల్లి ప్రాంతంలో ఉన్నవారు, తాడేపల్లి మండలం కానీ తాడేపల్లి పట్టణం కానీ అలాగే పరిసర ప్రాంతంలో ఉన్నవాళ్ళు మేము వెయ్యి వ్యాక్సిన్లు వేయదలుచుకున్నాము. అంటే వెయ్యి మందికి ఉచితంగా ఈ వ్యాక్సినేషన్ వేయదలుచుకున్నాం. ఈ వెయ్యి మందికి గాను మొదటి డోసుగా పాతిక లక్షలు, రెండో డోసుగా పాతిక లక్షలు, మొత్తం కలిపితే యాభై లక్షల రూపాయల ఖర్చు ఈ వ్యాక్సిన్ ఉచితంగా ఈ రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అందించడం జరుగుతుంది. అయితే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపల ఎవరైతే తల్లిదండ్రులు కానీ లేకపోతే మన ఆడపిల్లలు తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాల లోపల ఉన్నవాళ్ళు వాళ్ళకు ఒక కన్సెంట్ ఫామ్ అందించడం జరుగుతుంది. మీకు ఫోన్ నెంబర్లు కూడా తెలియజేస్తాం. మీరు ఈ ఫ్లయర్ ద్వారా ఈ దీని ద్వారా ఆఖరిలో మేము ఫోన్ నెంబర్లు కూడా తెలియజేస్తాం. ఆ ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి మీరు మీ కన్సర్ట్ ఫామ్ని అడిగితే వాట్సాప్లో మా వాళ్ళు కన్సర్ట్ ఫామ్ పంపిస్తారు, లేదంటే మా వాళ్ళు లింక్ పంపిస్తారు. ఆ లింక్తో మీరు ఏదైతే అంగీకార పత్రం అనేది ఒక సైన్ చేస్తే ఈ వ్యాక్సిన్ని సులభంగా వేసుకోవచ్చు. అలాగే ఆధార్ కార్డు కూడా ఎవరైతే మనం ఆడపిల్లకు వేస్తున్నామో మరి ఆధార్ ఆడపిల్ల ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ కూడా ఆ కన్సెంట్ ఫామ్కి జతపరచాల్సి ఉంటుంది. ఈ వ్యాక్సినేషన్ రోజు అంటే ముందుగా ఈ వ్యాక్సిన్ ఏంటి, ఇది ఎలా పనిచేసిద్ది అని చాలామందికి కొన్ని చిన్న చిన్న అనుమానాలు ఉండొచ్చు. అందులో భాగంగా మేము ఏం చేస్తున్నామంటే స్కూల్కి ప్రత్యక్షంగా పాఠశాలలకు వెళ్ళి, ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, స్టూడెంట్స్కి అలాగే మన ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో గైనకాలజిస్టుల పర్యవేక్షణలో, అంటే గైనిక్ డాక్టర్లు పర్యవేక్షణలో వారి అవేర్నెస్ క్యాంపెయిన్ని స్కూళ్ళల్లో అందించడం జరుగుతుంది. ఈ సోమ మంగళవారాల్లో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ని మేము కండక్ట్ చేస్తున్నాం. అంటే మా ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖు ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖు ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని మేము ఈ మండలం వైజ్గా కానీ టౌన్ వైజ్గా కానీ ఉన్న స్కూళ్ళల్లో ఏదైతే మేము ముందస్తుగా వాటిని ప్రణాళిక చేసుకుని వెళ్ళామో వాటికి, అలాగే స్వచ్ఛందంగా ఈ ప్రకటన చూసి ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకున్నా మీకు ఆల్రెడీ నెంబర్లు ఇవ్వడం తెలిసింది. ఇప్పటికే దాదాపు వందల సంఖ్యలో మా క్లబ్ సభ్యులకి ఈ వ్యాక్సిన్ వేయించుకోవడానికి ఉత్సాహంగా ఇది ఖచ్చితంగా వేయించుకోవాలంటే మీరు చేసేది మంచి కార్యక్రమం అని కొంతమంది ప్రశంసించడం నిజంగా ఆనందించదగ్గ విషయం. అయితే నేను ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఆధార్ కార్డు అలాగే ఏదైతే కన్సెంట్ ఫామ్ ఉందో వాటి మీద సంతకం చేయాల్సి వస్తుంది. తర్వాత వచ్చేసరికి ఎన్రోల్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఒక తేదీ అనౌన్స్ చేస్తాం. డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు రిజిస్ట్రేషన్ లాస్ట్ డేటు, జనవరి ఏడు కానీ ఎనిమిది కానీ తొమ్మిది కానీ మూడు రోజుల్లో, అంటే వచ్చిన సంఖ్య బట్టి, ప్రాసెస్ బట్టి, అరేంజ్మెంట్స్ బట్టి మేము ఒక నాలుగైదు రోజుల ముందే ఫలానా చోట వేదికని అలాగే సమయాన్ని మెన్షన్ చేసి వ్యాక్సినేషన్ ఎక్కడ చేస్తాం, ఏం చేస్తాం అనేది తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.